శంకర భగవత్పాదులు రచించిన గుర్వష్టకంలోని మూడు నాలుగు శ్లోకాలను భావయుక్తంగా ఈరోజు అనుసంధానం చేద్దాం. మీరు మొదటిసారి ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధువులకు షేర్ చేయండి. మూడో శ్లోకం. షడంగాదివేదో ముఖే శాస్త్ర విద్య కవిత్వాదిగద్యం సుపద్యం కరోతి. షడంగాదివేదో ముఖే శాస్త్ర విద్య కవిత్వాదిగద్యం సుపద్యం కరోతి. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. షడంగయుక్తమగు వేదము అధ్యయనము చేయబడిన ముఖమునందు శాస్త్రవిద్య ప్రకాశించుచున్నది. గద్యపద్య కవిత్వాదులు వశ్యవాక్కులుగా ఉన్నవి. అయిననేమి లాభము? ఇవి ఏవియు శాశ్వతములు కావు కదా. తన మనస్సును భగవంతుని గురు పాదపద్మములందు ధ్యానము చేయుటలేదే, ఇవన్నీ నశించిన పిదప తన గతి ఏమి అని చింతన అవసరము. అలా చింతన చేయకపోయినట్లయితే ఈ జీవితము వ్యర్థమవుతుంది, అది దేనికి పనికి రాకుండా పోతుంది అని ఈ శ్లోకంలో శంకరులు తెలియజేస్తున్నారు. షడంగాదివేదో ముఖే శాస్త్ర విద్య కవిత్వాదిగద్యం సుపద్యం కరోతి. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. నాలుగవ శ్లోకం. విదేశేషు మాన్యః స్వదేశేషు ధన్యః సదాచారవృత్తేషు మత్తో న చాన్యః. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. విదేశములందు మాన్యత, స్వదేశమునందు ధన్యత, సదాచార వృత్తులందు ప్రబలత్వము, ప్రథమ గణ్యత కలిగిననేమి లాభమేమి? ఇవి శాశ్వతములు కావు. భగవంతుని గురువు పాదపద్మములందు మనస్సును లగ్నము చేసి ధ్యానింపనిచో ఏమీ లాభము లేదు. ఇవన్నీ పోయిన పిదప ఈ జీవుని గతి ఏం జరుగుతుంది? దేనికి పనికి రాకుండా పోతాడు అని ఈ రెండవ నాలుగవ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు ఈ జీవుని యొక్క వేదనను తెలియచేస్తున్నారు. విదేశేషు మాన్య స్వదేశేషు ధన్యః సదాచారవృత్తేషు మత్తో న చాన్యః. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు.